ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెడుతున్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్. ప్రచారానికి ముందు ఈ నెల 16న ఇడుపులపాయకు వెళ్లనున్నారు సీఎం జగన్. 16వ తేదీన వైసీపీ అభ్యర్థుల తుది జాబితాను విడుదల చేయనున్నారు. అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థులను ప్రకటించబోతున్నారు జగన్. ఈ నెల 18 నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెడుతున్నారు సీఎం జగన్. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. 18వ తేదీనే విజయవాడ వెస్ట్, నెల్లూరు రూరల్లోనూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తారు. ఇక దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ, పల్నాడులో సిద్ధం సభలు నిర్వహించింది వైసీపీ. సిద్ధం సభలతో ఇప్పటికే పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేశారు సీఎం జగన్. ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన మంచిని ప్రజలకు వివరించారు. ప్రతిపక్షాలన్నీ కుమ్మక్కై కుట్ర రాజకీయాలు చేస్తున్నాయని విమర్శలు చేశారు. తానొక్కడిని ఎదుర్కొనేందుకు అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయని అన్నారు. ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం గెలుపు తమదే అని ధీమా వ్యక్తం చేశారు సీఎం జగన్. ఇప్పుడు ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెడుతున్నారు. ప్రజల్లోకి వెళ్లి మరోసారి వైసీపీ పాలనలో జరిగిన మంచిని ప్రజల దృష్టికి తీసుకువెళ్లనున్నారు. అలాగే వైసీపీని మరోసారి గెలిపిస్తే వచ్చే ఐదేళ్లలో ఏం చేయబోతామో కూడా వివరించనున్నారు సీఎం జగన్.